హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వస్తువులు కానీ మీ బెడ్ క్రింద ఇరవై ఒక్క రోజులు కానీ ఉంచారనుకోండి, మీకు ఖచ్చితంగా అదృష్టం వస్తుంది. సో నేను ఊరికనే చెప్పడం లేదు, నేను కూడా ప్రయత్నించాను. సో దీనివల్ల మీకు చాలా అదృష్టం, లాభం కలిసి వస్తుంది. మరి ఏంటి ఆ వస్తువులు, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఈ వస్తువులను మీ బెడ్ క్రింద ఇరవై ఒక్క రోజులు ఉంచడం వల్ల మీకు అదృష్టం వరిస్తుంది. అదృష్టం వరించడానికి ఎప్పటికప్పుడు కొత్త పద్ధతులను అనుసరిస్తూనే ఉంటాము. కానీ అందులో ఎన్ని నిజంగా మనకు ఉపయోగపడుతున్నాయి అనేది ఒక అనుమానంగా ఉండిపోతుంది. అనేక మంది అనేక విషయాలను చెప్తూ ఉంటారు. వాటిలో కొన్ని మాత్రమే అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఇలాంటి వాటిలో ఎక్కువగా వాస్తును నమ్మడం జరుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కరూ. ఇందులో కొన్ని వాస్తు ప్రకార సూచనలు మాత్రం ఎప్పటికీ మానవాళికి మేలు చేస్తూనే ఉంటాయి. అది ఈ వీడియోలో నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని వస్తువులను మీ పడక గదిలో పడక కింద ఇరవై ఒక్క రోజులు ఉంచడం ద్వారా అదృష్టం వరిస్తుంది. అలాగే అనేక మానసిక శారీరక సమస్యలను దూరం చేసి అదృష్టం వరిస్తుందని చెప్తున్నాను. మరి అది ఎలా చేయాలో మనం చూద్దాం. చాలామందికి కోపం ఉంటుంది. మరి ఈ కోపాన్ని నియంత్రించాలంటే ఏం చేయాలి? నీటితో నింపిన రాగి పాత్రను మీ పడక కింద ఉంచడం మూలంగా మీ కోపం నియంత్రించబడుతుంది. మరి ఒక చిన్న ఎరుపు గంధపు చెక్కను మీ దిండు కింద ఉంచడం ద్వారా అలా కూడా మీ కోపాన్ని నియంత్రించుకోగలుగుతారు. మీకు కానీ ధైర్యం తక్కువ ఉందనుకోండి, అంటే పిరికివారిగా ఉన్నారనుకోండి, మీకు ఆత్మస్థైర్యం పెరగాలంటే నీటితో నింపిన వెండి పాత్రను పడక కింద ఉంచడం ద్వారా మీ ఆత్మస్థైర్యం మెరుగుపడుతుంది. అలాగే వెండి ఆభరణాలు ధరించడం కూడా ఎన్నో అద్భుతాలను చూపిస్తుంది. మీరు కానీ ఇంకా ధైర్యవంతులుగా ఉండాలి అని అనుకోండి, అంటే ధైర్యవంతులుగా మామూలుగానే ధైర్యంగా ఉంటారు, ఇంకా మీరు ధైర్యవంతులుగా మారిపోవాలనుకుంటే దిండు కింద వెండి లేదా బంగారు ఆభరణాలు ఉంచవలసిందిగా సూచించబడినది. ఇది ఎన్నో రకాల జాతక దోషాలను, దురదృష్టాలను కూడా తొలగిస్తుంది అని నమ్మకం. ఇది కాక మంచి ఫలితాల కోసం మీ మంచం కింద ఒక కాంస్యపు గిన్నెలో నీటిని ఉంచడం మంచిది.
ఇక అదృష్టం, మరి అదృష్టం కావాలి అనుకుంటే మీరు ఏం చేయొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ అదృష్టానికి దారులు తెరవాలనుకోండి, దానికి ఏం చేయాలో చూద్దాం. ఒక చేపను వెండి పాత్రలో నీళ్ళలో ఉంచడం ద్వారా కానీ, లేదా రెండు వెండి చేపల బొమ్మలను మీ దిండు కింద ఉంచడం ద్వారా కానీ అదృష్టం వరిస్తుంది. అంటే ఒక చేప అంటే రియల్ చేప, ఆ చేపను వెండి పాత్ర నీళ్ళల్లో ఉంచాలి. లేదంటే రెండు వెండి చేపల బొమ్మలను మీ దిండు కింద ఉంచుకోవడం ద్వారా అదృష్టం వరిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇందులో నేను ఖచ్చితంగా ఒకటి ప్రయత్నించాను. సో అదృష్టం కలిసి వచ్చింది. మీరు కూడా ప్రయత్నించండి, తప్పకుండా మీరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you, thank you for watching friends.